హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీరు ప్రియా నీ దాన్ని అసలు చూడలేదనుకుంటా, కానీ ఒకసారి చూస్తే మీకు ఖచ్చితంగా ఆ స్టోరీ నచ్చుతుందండి. ఒకసారి ఫస్ట్ ఎపిసోడ్ చదివి మీరు స్టోరీ ఎలా ఉందో చూడండి. ఆల్రెడీ 3-4 ఎపిసోడ్లు కూడా ఇచ్చేశాను, ప్లీజ్ మిస్ అవ్వకుండా చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ లైక్, కామెంట్, షేర్ మర్చిపోవద్దని మనవి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-93 నింగికి చేరిన తార. సార్ ఏవో కొంపలు మునిగిపోయినట్టు తలుపులు తీసుకొని కాదు కాదు తోసుకుని వచ్చాడు శత్రు. ధరణి అదిరిపడింది. గగన్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు శత్రువైపు. సార్ సార్ అంటూ ఆయాసంతో రొప్పుతున్నాడు శత్రు. ఏమైంది అని అడిగాడు గగన్. సత్య సత్య చనిపోయింది సార్. శత్రు మాటలకి ఒక్కసారిగా కుర్చీలో నుంచి పైకి లేచాడు గగన్. వాట్? అదే ఆశ్చర్యంతో అడిగాడు. అవును సార్, సత్య చనిపోయింది, మేడ మీద నుంచి కింద పడిపోయిందట అని అన్నాడు శత్రు. వాళ్ళిద్దరికీ నమ్మకం కలగడం లేదు. నిన్నటి వరకు ఆఫీస్కి వచ్చిన అమ్మాయి ఈరోజు చనిపోవడం ఏంటి? ఆ విషయం నమ్మాలంటే కష్టంగా తోచింది అతనికి. అసలు ఎలా జరిగింది అని అడిగాడు గగన్. బట్టలు తీయడానికి మేడ మీదకి వెళ్ళిందంట, ఆ తర్వాత పడిందంటున్నారు. సత్య వాళ్ళ ఇంటి పక్కన ఉండే అమ్మాయి మన ఆఫీస్లోనే చేస్తుంది సార్. తనే విషయం చెప్పింది. ఈ విషయం వాళ్ళ మదర్ ఫాదర్ ఎవరికీ తెలియనివ్వలేదట. ఒక్కగానొక్క కూతురట అన్నాడు శత్రు. గగన్ అప్రయత్నంగా నుదురు రుద్దుకుంటూ ఆలోచించసాగాడు. శత్రు, నువ్వు ఈవినింగ్ కల్లా అసలేం జరిగిందో తెలియాలి. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, స్వయంగా కనుక్కో, ఆర్డర్ పాస్ చేశాడు గగన్. తల ఊపి అక్కడి నుంచి వెనుదిరిగాడు శత్రు. శత్రు గగన్ అప్పుడప్పుడు ఈ పేరు గల అమ్మాయి గురించి మాట్లాడుకోవడం విన్నది ధరణి. కానీ ఆ అమ్మాయి చనిపోవడం ధరణికి కంగారు లేపింది. అంతేకాకుండా ఆ అమ్మాయి చావుకి గగన్ అంత కంగారు పడుతున్నాడంటే ఎందుకో అర్థం కాలేదు. టేబుల్ మీద చెయ్యి ఆనించి ఎటో చూస్తున్నాడు గగన్ దీర్ఘాలోచనలో ఉన్నట్టు. మెల్లిగా అక్కడి నుంచి లేచి అతని దగ్గరికి వచ్చింది ధరణి. ఏవండి అంటూ అతని భుజం మీద తట్టింది. ఆమె వైపు తల తిప్పి చూశాడు. ఏమైంది, ఎవరు ఈ సత్య అని అడిగింది వణికే గొంతుతో. ఆమె ప్యానిక్ కావడం గమనించాడు గగన్. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి లోపలికి తీసుకెళ్ళిపోయాడు. వాటర్ తీసుకో అంటూ గ్లాసులో వాటర్ వంపి ఆమెకు అందించాడు. గటగటా తాగేసింది ధరణి. ఆ విషయం విన్నప్పటి నుంచి గుర్తుకొస్తుంటే ప్రతిసారి ఎందుకో కంగారేస్తుంది తనకి. ఆ అమ్మాయి ఎవరో నీకు కూడా తెలీదు, ఎందుకంత భయపడతావు? సీరియస్ అయ్యాడు గగన్. ధరణి అడ్డంగా తల ఊపింది. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఎందుకు మీరు అలా అంత సీరియస్గా ఉన్నారు? ఆ అమ్మాయి మీకు ముందు తెలుసా అని అడిగింది ధరణి.
నీ ముష్టి అన్న మాజీ లవర్ ఆ అమ్మాయి అనగానే ధరణికి అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడిగింది అయోమయంగా. ఆ రోహన్ గారి చేతుల్లో ప్రేమించబడి మోసపోయిన అమ్మాయి ఇప్పుడు అర్థమవుతుందా అని అన్నాడు. అంత వెటకారం వద్దులేండి, అర్థమైంది అంది ధరణి. ఈ విషయం గురించి ఆలోచించావంటే అస్సలు బాగోదు, చెప్తున్నా వార్నింగ్ ఇచ్చాడు గగన్. నాకు ఒక అనుమానం వచ్చింది. రోహన్ ఇండియా వచ్చాడు, ఆ అమ్మాయి చనిపోయింది. ధరణి మాటలకు ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు గగన్. రోహన్ వచ్చిన సంగతి నీకు ఎలా తెలుసు అని అడిగాడు. మీరు ఫోన్లో మాట్లాడుతుంటే వినిపించింది అని చెప్పింది ధరణి. అనుమానమే లేదు, నీ అన్నగాడు ఇలా చేసి ఉంటాడు. ఈ అమ్మాయి వల్ల తనకేదో నష్టం, అందుకే అడ్డు తొలగించుకున్నాడు అన్నాడు గగన్. ప్రూఫ్స్ ఏం లేవు కదా, మీరు ఎలా చెప్పగలరు? పట్టపగలు డాబా మీద నుంచి పడిపోయింది, ఆ అమ్మాయి పడి ఉండొచ్చు కదా, తన సందేహం వెళ్ళబుచ్చింది ధరణి. My dear wife, నీకు బుర్ర ఉందని నేను ఒప్పుకుంటాను. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే కేవలం ఒకే ఒక ఫ్లోర్ ఉంది సత్యవాలిల్లు. ఆ ఇంటి మీద నుంచి కింద పడితే తల పగులుతుందో లేక కాళ్ళు చేతులు విరుగుతాయేమో, అంతకు మించి ప్రాణాలు పోవు. ఒకవేళ ప్రాణాలు పోతాయి అనుకో, సత్య ఏమీ చిన్నపిల్ల కాదు, పడేటప్పుడు తనని తను ప్రొటెక్ట్ చేసుకోవాలని చూస్తుంది. అప్పుడు కాళ్ళు చేతులు విరుగుతాయి, కానీ తన స్పాట్ డెడ్ అవ్వదు ఆమెకు క్లియర్గా వివరించాడు గగన్. అతని ఆలోచనలకి విస్మయంగా చూసింది ధరణి. అతడు చెప్పేది ముమ్మాటికి నిజం. నీ అన్నగాడు భలే ప్లాన్ వేశాడులే అన్నాడు. ఏం పోయే కాలం వచ్చింది ఆ రోహన్కి? అయినా మీరేంటి నన్ను అతనితో కలుపుతారు? అలాంటి వాడు అసలు నాకు అన్నేంటి? ధరణి ముఖం అదోలా పెట్టుకుంది. నీ బాబు అన్న కొడుకు నీకు అన్నే కదా అన్నాడు గగన్. ధరణి మాట్లాడలేదు. అతనికి పూర్తిగా కరుచుకుపోయి అతని చుట్టూ చేతులు వేసింది. నాకు వాళ్ళెవరూ వద్దండి, మన కుటుంబం తప్ప నాకు ఎవరూ వద్దు అని ఆగి, నాకు ఒక్క సృజన్ అంటే నాకు ఇష్టం, నాకు అన్నగా కాదు నా స్నేహితుడిగా అంది ధరణి అలాగే అతనికి అంటుకుపోయి. అప్రయత్నంగా ఆమె చెంప మీద చేతిని వేసి నిమిరాడు గగన్. సరే సరే, ఎమోషనల్ అయిపోయి నా షర్టు పాడు చేయకు అన్నాడు గగన్. అతడు ఇచ్చే ఇలాంటి షాక్లకి మాటలకి ధరణి ఎప్పుడో అలవాటైపోయింది కదా. ఇంటికి వెళ్ళిపో, నాకు వర్క్ ఉంది అన్నాడు గగన్ ఆమెను దూరం జరుపుతూ. నేను మీతో పాటు వస్తాను అంది ధరణి. నాకు బయటికి వెళ్ళే పని ఉంది అన్నాడు అతడు ఆమె వైపు తలదించి చూస్తూ. అతడిని ఏమాత్రం వదలకుండా తల ఎత్తి చూస్తూ, ప్లీజ్ నేను కూడా వస్తాను, మీరు వచ్చేసరికి నాకేం తోచదు అంది ధరణి. వాళ్ళ మాటల్లో వాళ్ళుండగానే ధరణి ఫోన్ ఒకటే పనిగా మోగుతోంది. ఇద్దరు ఆ గదిలో నుండి ఆఫీస్ రూమ్కి వచ్చారు. సృజన్ అంటూ గగన్కి చెప్పి కాల్ లిఫ్ట్ చేసింది ధరణి. గగన్ పోలీస్ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ పక్కకెళ్ళిపోయాడు.
చెప్పు సృజన్ అంది ధరణి. ఏం చేస్తున్నావు, బిజీగా ఉన్నావా అని అడిగాడు. అదేం లేదు చెప్పు అని అంది. నిన్ను చూసి కలిసి మాట్లాడి చాలా రోజులైంది కదా, ఫ్రీగా ఉంటే కలుద్దామని అన్నాడు సృజన్. గగన్ వైపు చూసింది ధరణి. చాలా సీరియస్గా మాట్లాడుతూ కనిపించాడు. సరే ఎక్కడికి రావాలో చెప్పు అంది ధరణి. నువ్వెక్కడున్నావు, నేనే వచ్చి పిక్ చేసుకుంటా అన్నాడు సృజన్. ఆఫీస్లో ఉన్నాను అంది ధరణి. సరే మరో అరగంట తర్వాత వచ్చేస్తాను. సృజన్ కాల్ కట్ చేశాడు. ధరణి ఆలోచిస్తూ కూర్చుంది. రోహన్ ఇంత క్రూరంగా ఎందుకు ఉన్నాడు? తన ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తుంది కదా తను. సృజన్కి తనకి తల్లులు వేరైనా తండ్రి ఒక్కడే. సృజన్కి తన మీద ఎటువంటి ఈర్ష్య కానీ కోపం కానీ లేదు. కానీ ఆ రోహన్కి ఎందుకంత కోపం? ధరణి దగ్గరగా వచ్చాడు గగన్. పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్ళిపోవాలి అన్నాడు గగన్ కార్కి సందుకుంటూ. సృజన్ వస్తానన్నాడండి, మీరు వెళ్ళిపోండి, నేను తనతో ఇంటికి వెళ్ళిపోతాను అంది ధరణి. Okay, take care. ఆమె చేతిని నొక్కి వదిలి అతను ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని మరో అరగంట పాటు అలాగే గడిపేసింది ధరణి. సృజన్ కాల్ చేయడంతో అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. శ్రేష్ఠ కూడా ఉండడంతో శ్రేష్ఠ పక్కన వెనుక కూర్చుంది ధరణి. సృజన్ కారు ముందుకి పోనిచ్చాడు. ఎక్కడికి తీసుకువెళ్ళమంటారు అని అడిగాడు సృజన్. ఏదైనా పార్క్కి తీసుకెళ్ళు సృజన్, కాస్త ప్రశాంతంగా ఉండే ప్లేస్కి అంది ధరణి. శ్రేష్ఠ కూడా అంగీకరించింది. సృజన్ కాస్త ముందుకు తీసుకువెళ్ళాడు. కారు దిగి లోపలికి నడిచారు. అప్పటికే ఆకాశమంతా ఎర్ర రంగు పరుచుకుంది. సూర్యుడు మెల్లగా కనుమరుగవసాగాడు. చిన్న చిన్న పిల్లలు పెద్దలు ఉన్నారు ఆ పార్కులో. ఎక్కువ మంది లేకపోవడంతో విశాలంగా ప్రశాంతంగా ఉంది. ముగ్గురు ఒక బెంచ్ మీద కూర్చున్నారు. ఈరోజు ఖచ్చితంగా తన తల్లి గురించి సృజన్ చేత చెప్పించాలి అనుకుంది ధరణి. దరు, కారు ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమైంది అలా ఉన్నావు? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు సృజన్. నువ్వు నాకు చాలా చెప్పాలి, చెప్తావా? నిజం చెప్పాలి అని అడిగింది ధరణి. దేని గురించి దరు? అయోమయంగా అడిగాడు సృజన్. సృజన్ శ్రేష్ఠ ముఖముఖాలు చూసుకున్నారు దేని గురించో అర్థం కాక. మా అమ్మ గురించి సృజన్. ధరణి నుండి ఆ ప్రశ్న ఊహించని ఇద్దరు త్రుళ్ళిపడ్డారు. ధరు ఏమైంది అని సృజన్ అడుగుతుంటే, ఏమీ కాలేదు, తెలుసుకోవాలి అంతే స్థిరంగా చెప్పింది ధరణి. నాకు పూర్తిగా తెలియదు దరు, కాస్త తెలుసు అన్నాడు సృజన్. అదే చెప్పు సృజన్, నాకు పిచ్చి పట్టేలా ఉంది. అదే మా అమ్మ నాన్న ఇద్దరూ నేను సొంత కూతుర్ని అన్నట్టు బిహేవ్ చేస్తారు. ఇటేమో అమ్మమ్మ తాతయ్య మావయ్య వాళ్ళ అమ్మాయిని అన్నట్టు బిహేవ్ చేస్తారు. నువ్వేమో నీ చెల్లిని అంటావు, ఆ రోహన్ ఆస్తి అంటాడు. నాకు ఇవన్నీ ఆలోచిస్తుంటే తల తిరిగిపోతుంది ధరణి ఉద్రేకంగా అరిచింది. ధరణి కూల్, ధరణి చేతిని పట్టుకుని నచ్చజెప్పసాగింది శ్రేష్ఠ. ధరణి వైపు ఆశ్చర్యంగా చూడసాగాడు సృజన్. ఆయన్ని అడగాలంటే అడిగే ధైర్యం లేదు నాకు. నీకు చెప్పే విషయమైతే చెప్తాను కదా అంటారు. ఏం చేయను నేను? ఎందుకో నాకు అసలు చెప్పట్లేదు. ఒక్కసారిగా గగన్ మీద కోపం వచ్చి ఆ కోపం కన్నీళ్ల రూపంలో బాధగా ఆమె చెంపల నుంచి జారిపోయాయి. ధరు అంటూ ఆమె కన్నీళ్లు చూడలేక ఆమెకు సర్ది చెప్పాలి అనే ఉద్దేశంతో భుజం చుట్టూ చెయ్యి వేశాడు సృజన్. నువ్వైనా నాకు చెప్తావనే అనుకుంటున్నాను అంది ధరణి. సృజన్ చెప్పడం మొదలుపెట్టాడు. గగన్ తండ్రి ప్రకాష్, చేతన్ తండ్రి ప్రతాప్, ధరణి తల్లి మహేశ్వరి, వీక్ష తల్లి రాజేశ్వరి, బామ్మకి పిల్లలు. గగన్ తాతయ్య ఎప్పుడూ గంభీరంగా ఉండడం, అందరికీ కాస్త భయంతో కూడిన గౌరవం ఉండేది. అటు ధనంజయ్కి మహేశ్వరికి కాలేజీ రోజుల నుంచి బాగా తెలుసు. ముందు స్నేహితులుగా, ఆ తర్వాత ప్రేమికులుగా మారారు. ఒకరోజు తండ్రి తెచ్చిన పెళ్లి ప్రస్తావన విని మహేశ్వరి స్థాణువైపోయింది. ధనంజయ్ గురించి తండ్రితో చెప్పాలని ఎంతగానో అనుకుని కూడా భయంతో చెప్పలేకపోయింది. చివరికి చెప్పాలని నిశ్చయించుకునేసరికి నిశ్చితార్థం దగ్గర పడింది. ఒకరోజు ధైర్యం చేసి చెప్పాలి అని మరో ప్రయత్నం చేసింది. అప్పుడు తెలిసింది తన తండ్రి, ధనంజయ్ తండ్రి ఇద్దరు బద్ధ శత్రువులని, ఇద్దరు పోటాపోటీగా ఉండేవారని. ఇక తన ప్రయత్నం అక్కడితో ఆపేసింది. ధనంజయ్ని కలవడానికి కూడా వీలు లేకపోయింది. నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. మహేశ్వరికి కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఆ పెళ్లి చేసుకోవడానికి మనసు ఒప్పట్లేదు. పెళ్లి ఇంకో 10 రోజులు ఉంది అనగా ధనంజయ్ని కలిసి విషయమంతా వివరించింది. అప్పటికే ఆమెను కలిసేలా చాలా రోజులైందని మొత్తం తెలుసుకున్నాడు ధనుంజయ్. మహి, పెళ్లి చేసుకుందాం అని అడిగాడు. మహేశ్వరి ఒప్పుకోలేదు. వద్దు వద్దు, నువ్వు నచ్చి మా నాన్నగారితో మాట్లాడు, లేకపోతే మీ నాన్నగారిని మా నాన్నగారితో మాట్లాడమని చెప్పు. ఇలా ఎవరూ లేకుండా నా మనసు ఒప్పుకోదు ఏడుస్తూ ఖచ్చితంగా చెప్పేసింది మహేశ్వరి. నేను ఆల్రెడీ మా నాన్నతో మాట్లాడాను మహి. మీ ఇంటి అమ్మాయిని చేసుకోవడానికి ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నిన్ను కలవడానికి కూడా నెల రోజుల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పటికి చూస్తున్నాను నిన్ను. కాదనుకో ధనుంజయ్ బ్రతిమాలాడు. చివరికి ఆమెను ఒప్పించాడు. మహేశ్వరి గుండెలు అదురుతున్నాయి. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తన కుటుంబం పరువు పోదా? ఈ పెళ్లిని ఆపడం ఎలా? ఆమెకి అర్థం కాలేదు. ఆ విషయం గురించి ప్రకాష్తో మాట్లాడాలి అని నిర్ణయించుకుంది. తన అన్నయ్య మాటలు తన తండ్రి వింటాడు అని మహేశ్వరికి నమ్మకం.
ప్రకాష్తో పెళ్లి ఇష్టం లేదనే విషయం చెప్పింది మెల్లిగా. ఎందుకు ఎందుకని ప్రకాష్ అంతా అడిగినా విషయం చెప్పలేదు మహేశ్వరి. ఆ పెళ్లి కొడుకుని మాత్రం తను చేసుకోలేనని గట్టిగా చెప్పింది. ఆ రోజు ఇంట్లో గొడవ కూడా జరిగింది బాగా. నిశ్చితార్థం అయిపోయాక ఇలా చెప్తున్న కూతుర్ని ఏమనాలో కూడా ఎవరికీ అర్థం కావడం లేదు. జాతకాలు కలవట్లేదని ఎలాగో అలా ఎవరికి అనుమానం రాకుండా కబురు పంపించారు. పెళ్ళి అయితే తప్పించుకుంది, కానీ ధనుంజయ్ గురించి మాత్రం చెప్పలేకపోతోంది మహేశ్వరి. ధనుంజయ్ చెప్పిన రోజు రానే వచ్చింది. ఆ రోజు రాత్రి ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. వస్తూ వస్తూ ఉత్తరం రాసి పెట్టింది. క్షమాపణలు కోరింది. తన మీద కోపం పెంచుకోవద్దని బ్రతిమాలుతూ రాసింది. గత్యంతరం లేని పరిస్థితి అని వివరించింది. ధనంజయ్తో ఆ ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళిపోయింది మహేశ్వరి. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా ఉన్న తన కుటుంబం అంతా ఎలా ఉన్నారో, ఏమనుకున్నారో, ఈ జన్మకి తన ముఖం చూస్తారో లేదో అనే బాధ. రోజు రోజుకి ఆ బాధతోనే కృంగిపోసాగింది మహేశ్వరి. ఆమెను మామూలు స్థితికి చేర్చడానికి ధనంజయ్కి చాలా టైం పట్టింది. 3 నెలల పాటు ఇద్దరూ కలిసే ఉన్నారు. ఒకానొక రోజు ధనుంజయ్ అన్నయ్య అనగా రోహన్ ఫాదర్ వాళ్ళకి కనిపించాడు. తప్పక అతనితో మాట్లాడారు. తన తండ్రిని ఒప్పించి ఇంటికి తీసుకువెళ్తానని రోహన్ తండ్రి మరీ మరీ చెప్పాడు. కానీ ధనుంజయ్ రానంటే రాను అని చెప్పాడు. ఆయన అంతగా చెప్తుంటే వెళ్తే మంచిదేమోనని మహేశ్వరి అంది. తన తండ్రి గురించి బాగా తెలుసు కాబట్టి ధనుంజయ్ వెళ్ళడానికి ఒప్పుకోలేదు. రోహన్ తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులు సజావుగానే ముందుకు సాగాయి. అప్పుడప్పుడు వాళ్ళని చూడడానికి రోహన్ తండ్రి వస్తూ ఉండేవాడు. నాన్నగారికి మీ మీద కోపం పోయిందని రమ్మని ఎంతగానో బ్రతిమలాడు. మహేశ్వరికి కూడా అదే మంచిదనిపించింది. అందరూ ఉండి ఇలా దిక్కులేని వాళ్ళలా బ్రతకడం కష్టంగా తోస్తుంది ఆమెకి. తన వాళ్ళంతా గుర్తుకొస్తున్నారు. నలుగురిలో ప్రేమ ఆప్యాయతల మధ్య పెరిగిన అమ్మాయికి చాలా చాలా బాధగా ఉంటుంది క్షణక్షణం. ధనుంజయ్ ప్రేమలో ఆ బాధను మర్చిపోతున్నా ఒంటరిగా ఉన్నప్పుడు అన్ని విషయాలు మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. మరో సంవత్సరం రోజులు గడిచాయి. తన తల్లిదండ్రులు తన గురించి పట్టించుకోవడం మర్చిపోయారని మహేశ్వరికి తెలిసిపోయింది. ఒకరోజు ధనుంజయ్ తండ్రి నుంచి ఉత్తరం వచ్చింది. మహేశ్వరికి వెళ్ళడానికి భయం వేసింది. 2 మాటలన్నా పడాలి అనుకుంది. కానీ ఆ ఉత్తరంలో సారాంశం ధనుంజయ్ని మాత్రమే రమ్మని. ధనుంజయ్ వెళ్ళను అంటే వెళ్ళను అన్నాడు. మహేశ్వరి వచ్చిన అవకాశం పోగొట్టుకోవద్దని, మళ్ళీ మన వాళ్ళకి మనం దగ్గర కావచ్చని నచ్చజెప్పి అతన్ని పంపించింది. ధనుంజయ్ వెళ్ళాక తెలిసింది అసలు విషయం, కవితతో అతనికి పెళ్లి కుదిరిందని. ఆ ఇంట్లోంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేశాడు ధనుంజయ్. కానీ తన కొడుకుని బంధించి పెళ్లి చేయాలనుకున్నాడు అతని తండ్రి. ఏం కంగారు పడొద్దని మహేశ్వర్ని తను తీసుకొస్తానని చెప్పాడు రోహన్ తండ్రి.
అక్కడి నుంచి తప్పించుకునే వీలు ఎలాగో లేదు కాబట్టి మహేశ్వరి కోసం తన అన్నయ్యని పంపించాడు ధనుంజయ్. 2 రోజుల క్రితం అన్నయ్య తిరిగి వచ్చాడు. మహేశ్వరి ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు కోల్పోయింది, సముద్రంలో కలిసిపోయింది. ఈ మాటలు విన్న ధనుంజయ్కి మతి పోయింది. మహేశ్వరి చనిపోవడానికి తనే కారణమని కృంగిపోయాడు. అసలు ఎందుకు చనిపోయిందో కూడా తెలియలేదు అతనికి. తను వచ్చి తప్పు చేశాడా అని చాలా మదనపడ్డాడు. మరో నెల గడిచిపోయింది. పోయిన అమ్మాయి ఎలాగో పోయిందని మరో పెళ్లి చేసుకోమని ఇంట్లో పోరు పెట్టారు. ధనుంజయ్ ఒప్పుకోలేదు. చస్తాము అని బెదిరించి కవిత మెడలో తాళి కట్టించారు. పెళ్లి తర్వాత అర్థమైంది కవితకి విషయాలు ఏమీ తెలియవని. జీవితంతో రాజీ పడాలి అనుకున్నాడు. మరో 2 సంవత్సరాలు అయింది. సృజన్ పుట్టాడు. ఈ 2 సంవత్సరాలు అతని ఆలోచనలన్నీ మహేశ్వరి మీదనే. ఒకానొక రోజు మహేశ్వరి బ్రతుకుందని ఒక స్నేహితుడి ద్వారా తెలిసింది. ధనుంజయ్కి సంతోషం కుప్పలు తెప్పలుగా వచ్చింది. వెంటనే ఎవరికీ చెప్పకుండా మహేశ్వరి దగ్గరికి ప్రయాణమయ్యాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మర్చిపోవద్దండి.